మిమ్ములను అనాథులుగా ఇడువను, మీ మీ యొద్దకు నేను వస్తాను అని దేవుడు యోహాను పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇలా అంటాడు. ప్రియ చెల్లి, తమ్ముడు, ప్రియ తండ్రి, చెల్లి, తండ్రి, తల్లి, మీరు మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేదు, మేము అనాథులుగా మిగిలిపోయాము, ఏంటి మా బ్రతుకు అని నిరాశలో నిస్పృహలో కృంగిపోయి మదన పడుతున్నారా? దేవుడు మీకు చెప్తున్నాడు, మీరు బాధపడిన అవసరం లేదు, నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీ దగ్గరికి వస్తాను అంటున్నాడు. దేవుడు మీ దగ్గరికి రావాలంటే మీరు తక్షణమే ఆలో మరో ఆలోచన లేకుండా దేవుని వద్దకు ఇప్పుడే రా మీరు రావాలి. దేవుడు నిన్ను అనాథగా విడిచిపెట్టడానికి ఇష్టపట్టలేదు కాబట్టి ఈరోజు నీతో దేవుడు చెప్తున్నాడు. తల్లి చనిపోయింది, అరే తండ్రి ఉంటాడు అనుకున్నాం, తండ్రి చూసుకుంటాడు అనుకున్నాం, తండ్రి కూడా చనిపోయాడు, ఇక మా పరిస్థితి ఏంటి అని బాధలో ఉన్నారా? నా కుటుంబం నుంచి నన్ను వెలివేశారు అని బాధలో ఉన్నావా? నా కుటుంబంలో నుంచి నన్ను వెలివేసి నానా రకాలుగా హింస పెడుతున్నారు, కనీసం పట్టించుకుంటలేదు అని బాధపడుతున్నావా? ఇక నా బ్రతుకు ఇంతేనా అని సస్తే బాగుండు అని అనుకుంటున్నావా? లేదండి, నువ్వు చావడానికైతే ఈరోజు దేవుడు నీతో మాట్లాడండి. నువ్వు నా నీ దగ్గరికి నేను వస్తానని మాట్లాడు, నీకు ధైర్యాన్ని ఇచ్చే ఇస్తున్నాడు, నేను నీ దగ్గరికి వస్తానని. కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఈరోజు ఈ క్షణమే నువ్వు దేవుని వద్దకు రావాలి. అప్పుడే దేవుడు నీ దగ్గరికి వస్తాడు. దేవుడు ప్రామిస్ చేస్తున్నాడు. అనాథులుగా ఉంటున్న ప్రతి ఒక్కరికి దేవుడు ఈరోజు ప్రామిస్ చేస్తున్నాడు. దేవుడు మీ మీ వద్దకు రావాలని ఆశపడుతున్నాడు. ఎవరూ బాధపడిన అవసరం లేదు. అనాథలుగా ఉంటున్న ప్రతి ఒక్కరూ కృంగిపోవాల్సిన అవసరం లేదు, దుః దుఃఖించవలసిన దుఃఖించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, మనుషుల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. దేవుడి మీద ఆధారపడితే చాలు. దేవుడు మీ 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 దగ్గరికి వస్తాడు, మిమ్మల్ని పోషిస్తాడు, మిమ్మల్ని ఆదుకుంటాడు. కాకుల ద్వారా ఆనాడు ఆనాడు ఏలియాను పోషించిన దేవుడు ఈరోజు మిమ్మల్ని పోషించాడండి. మన దేవుడు అంత సామర్థ్యం గలవాడు. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని పోషిస్తాడు. అనాథులు అనే మాట, అనాథ అనాథగా మిగిలిపోయిందనే మాట.